శ్రీ గురుభ్యో నమః. అష్టవిధములైనటువంటి లక్ష్మీ స్వరూపముల గురించి అర్థం చేసుకుంటూ అందులో ఉన్నటువంటి పారమార్థిక లౌకిక తత్వాల్ని ఆవిష్కరించుకుంటూ ముందుకు వెళుతున్న నేపథ్యంలో విజయలక్ష్మీ స్వరూపం గురించినటువంటి ఒక చిన్న పరిశీలన చేద్దాం. విజయము అంటే రెండు అర్థాలున్నాయి. విజయం చెయ్యండి అంటే అమ్మవారు అంటే రండి అని ఒక అర్థం ఉన్నది. విజయము అంటే విజయం, మనం నెగ్గాం, నెగ్గడానికి కూడా విజయం అంటాం మనం. నెగ్గడానికి కావలసినటువంటిది ఏమిటి? అమ్మయ్య ఈరోజు అదృష్టం బాగుండి నెగ్గేశానండి అని అనుకుంటామా? అలాంటి అదృష్టము ఎన్నాళ్ళు ఉంటుంది? అదృష్టము అనే పేరులోనే దృష్టము కానిదంటే కనపడనిది అని అన్నది, అంతేనా? అదృష్టము అంటే ఆ దృష్టము కనపడనిది, దాన్ని నమ్ముకుని ఎన్నాళ్ళు ఉంటాం మనం? అది వచ్చినా ఎన్నాళ్ళు వస్తుంది, అంతేనా కదా? మరి ఈ విజయము, ఈ విజయలక్ష్మి అనే దానికి ఆంతర్యం ఏమిటి అంటే, కనపడనటువంటి ఏదో ఒక శక్తి నన్ను ఎప్పుడూ వెనకాల ఉండి ముందుకు నడిపిస్తూ నన్ను విజయాన్ని అందిస్తూ అమ్మయ్యా బతికిపోయాన్రా నేను అని అనుకునేటువంటి స్థితిలో నిలబెట్టేదా విజయలక్ష్మీదేవి? లేదా అహరహం నాలో స్ఫూర్తి అయి, నాలో చైతన్యమై, నాలో ఒక పట్టుదలగా మారి నాకు మార్గోపదేశం చేస్తూ నేను వెళుతున్న ప్రతి మార్గములో ఉన్నటువంటి అడ్డంకుల్ని స్వశక్తితోటి నేను అధిగమిస్తూ అడ్డంకిని కూడా మిత్రుడుగా మార్చుకునేటువంటి సర్వ సామర్థ్యశక్తిని నాకు అందించేటువంటి ఆ మహత్తర ఆలోచన తరంగమా విజయలక్ష్మీదేవి అంటే? ఆలోచించండి. పక్కవాడికి వచ్చింది నాకెందుకు రాలేదు, పక్కవాడికి ఒకటో నెంబర్ ర్యాంక్ వచ్చింది నాకు రెండోది వచ్చిందని ఏడుస్తూ కూర్చోవడమా? ఒకటి అనేది రెండు అనేది ఉంటేనే ఒకటికి విలువ అని అర్థం చేసుకుని దిగ్విజయంగా ముందుకు వెళ్ళడమా? ఆలోచించండి. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటి అనే సంఖ్య మాత్రమే వచ్చిందనుకోండి, ఇంకా రెండుకు విలువేంటి? రెండు అనేది ఉంటేనే ఒకటికి విలువ, చీకటి ఉంటేనే వెలుగుకు విలువ, కష్టం ఉంటేనే సుఖానికి విలువ. ఎక్కువ సుఖం అలవాటు పడిందా కష్టాన్ని మనం మరిగి చూడలేదా? కష్టం మన దగ్గరికి వచ్చిందంటే విలవల్లాడిపోతాం మనం. రెండూ కలిపే వెళ్ళాలి, రెండూ కలిసే సాగాలి. ఒకదానిని అర్థం చేసుకుంటేనే ఇంకొక దాని విలువ మనకు అర్థం అవుతుంది. ఆలోచించండి. నాకు సుఖం మాత్రమే కావాలనుకునేటువంటి వాడు పిరికివాడు. కష్టం వచ్చిందా నేను దాన్ని ఎదుర్కొంటాను, స్వాగతిస్తాను, అదేంటో రుచి చూస్తాను, దాన్ని అధిగమించి దాన్ని కూడా నా కృషివలత్వంతో దానిని నేను సాకారం చేసుకుని దానిని నేను గెలుస్తాను అనుకున్నవాడే శౌర్యవంతుడు. నాటి చంద్రగుప్తుడు, చాణక్యుడు గుర్తు చేసుకోండి. అవమాన భారంతో నవనందులు అతన్ని అవమానిస్తే చాణక్యుడు పారిపోలా. ఆలోచన సరళికి పదును పెట్టాడు. ఎక్కడ నేను తప్పు చేశాను అనుకున్నాడు. తన ఆలోచనలతోటి చంద్రగుప్తుడు అనేటువంటి ఒక ఆయుధాన్ని తయారు చేశాడు. మౌర్యవంశ స్థాపనకు కారకుడయ్యాడు.
ఆ నవనందుల్ని, ఆ సామ్రాజ్యాన్ని మట్టు పెట్టాడు. అవమానాల నుంచి గౌరవానికి విజయాన్ని సంకేతాన్ని, విజయ సంకేతాన్ని ఎగరవేశాడు. మనిషి తలుచుకుంటే సాధించలేనిది లేదు అన్న నిజాన్ని మనకు చూపించాడు. ఆకాశం అనేటువంటిది నాకు దూరం అనుకున్నవాడు ఏనాటికి గగనతలంలోకి తన యొక్క అంతరిక్షాన్ని పంపించి ఉండేవాడు కాదు మానవుడు. ఆకాశమే కదా అనుకున్నాడు. నా ఇల్లు నా పక్కన ఉన్నది, ఆకాశం కొంత దూరంలో ఉన్నది, ప్రయాణించాలంటే ఇలా నడవాలి, అక్కడైతే గాలిలో ఎగరాలనుకున్నాడు మానవుడు. ఆలోచనా శక్తి, ఆలోచనా శక్తి ఎందు అవమానాలు ప్రతికూలతలకి భయపడని ఆ విజయలక్ష్మి తత్వమే మానవుడికి తన సాధనా బలంతో అనుకున్నటువంటి ముముక్షుకి అతన్ని ఒక యోగిగా మార్చేటువంటి, సాధనా పటిమలో అతన్ని ఉన్నత స్థితికి చేరేటువంటి చేర్చేటువంటి ఒక బీజముగా, సాధనగా ఉపయోగపడుతుందని మనం మరిచిపోకూడదు. ఆధ్యాత్మికత అంటే గుళ్ళోకెళ్ళి నమస్కారం చేసుకుని లెంపలు వేసుకుని ప్రసాదం పెట్టి ప్రసాదం తినేసి అమ్మయ్యా పనైపోయింది అనుకోవడం కాదు ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే నీలో ఉన్నటువంటి చైతన్యాన్ని జాగృతం చేసి నువ్వు తెలుసుకోవడం ఆధ్యాత్మికత. అదే లక్ష్మీ తత్వానికి సూచిక. లక్ష్మీదేవి అంటే బాహ్యంలో కనబడే ఫోటోలో అమ్మవారు కాదు, నీలో ఉన్నటువంటి చైతన్యమని నీవెరిగి నీలో ఉన్న సామర్థ్యానికి పదును పెట్టి దానిని ఆలోచన రూపంలో నుంచి కార్యరూపంలోనికి మార్చి అనుకున్నది సాధించి నువ్వు ఎప్పుడైతే ఒక విజయుడిగా ముందుకు వెళతావో అది విజయలక్ష్మీదేవి అనుగ్రహానికి సూచిక అవుతుంది. నాకు కాదు అనుకుని ఉండి ఉంటే ఆనాడు అర్జునుడు పాశుపతాస్త్రాన్ని గ్రహించగలిగేవాడా? నాడు రాముడు రావణుణ్ణి సంహరించగలిగేవాడా? లక్ష్మీతత్వము జాగ్రత్తగా గమనించండి. ఈ విజయలక్ష్మీతత్వం ముందు రాముడికి తన మీద ఉన్న నమ్మకాన్ని తనకు తాను తెలియచేసింది. ఎప్పుడైతే తన మీద ఉన్న నమ్మకాన్ని తనకు తెలియజేసిందో, తన ధర్మవర్తన ఎప్పుడైతే ప్రకృతి గ్రహించిందో, ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జీవజాలము అతనికి సహకారం అందించింది. అందుకనే లంకకి ఒక సోపానాన్ని వేసింది, ఒక బ్రిడ్జిని వేసింది, ఒక అనుసంధానాన్ని ఏర్పాటు చేసింది. అతనికి సహకారం వచ్చినటువంటి జీవజాలమంతా ఎవరండి? మనుషులా? ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశులు. ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశులు అంటే కేవలము వానరులు మాత్రమేనా? మరి నీరు సహకరించిందిగా, రాయి సహకరించిందిగా, రాళ్ళన్నీ చేకూరిస్తేనే కదా ఒక అనుసంధానమైనటువంటి బ్రిడ్జి ఏర్పడింది. ఒక సేతు ఏర్పడటానికి కేవలం వానరులు మాత్రమే కాదు, వానరులు రాళ్ళు కూరిస్తే నీళ్లు కూడా సమతౌల్యతలో ప్రవహించటం జరిగింది. అంటే ధర్మవర్తనతోటి తనలో ఉన్నటువంటి ఆ నిజాన్ని గ్రహించిన రామచంద్రుల వారు చేసినటువంటి ప్రయత్నానికి ప్రకృతి సహకరించటమే లక్ష్మీ తత్వానికి సూచిక.
మరి ఆయన కష్టాలు పడ్డారుగా పద్నాలుగేళ్ల పాటు. ఆ సీతమ్మ వారిని వెతుక్కుంటూ విలపించారుగా. ఆ విలపించిన మార్గంలో ఆయనలో ఉన్న ధర్మానురక్తి కదా ప్రకృతి యొక్క సహకారాన్ని తీసుకునేటందుకు అతనికి దోహదపడింది. ఆలోచించండి ఒక్కసారి. నాటి ప్రహ్లాదుడైనా నేటు రాముడైనా మార్గము, ధర్మము, నమ్మకము, వెళ్ళేటువంటి మార్గమునందు తనను తాను ఆవిష్కరించుకునేటువంటి ప్రయత్నము, నిశ్చల స్వభావము, నిశ్చల తత్వము, ఇవే కదా ఆ జీవిని మహోన్నతుడైనటువంటి దేవుడిగా మార్చినది. లేకపోతే కేవలము రాముడు బాణం వేసి రావణాసురుడిని సంహరించాడు కాబట్టి దేవుడయ్యాడా? కాదు సుమా. తన ధర్మవర్తన, రామో విగ్రహవాన్ ధర్మ అంటుంది శాస్త్రము. ఆ రామ విగ్రహము చూడటమే ధర్మముతో సమానము, ఆ ఆకారమే ధర్మము అనుకున్నారు. అదే ఆ రామ ధర్మాన్నే మనం కొలుస్తున్నాం ఈనాటికి కూడా. ఆ ధర్మ మార్గమే విజయలక్ష్మీ స్వరూపము. గమనించాలి. ఆ ధర్మాన్ని ఆవిష్కృతం చెయ్యడమే ఆ విజయలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి సూచిక. అంతేగాని అయ్యా అదేమిటండి నేను ఒక్కడిని అయిపోయాను, ఇప్పుడు ఎట్లా, ఏం చేస్తే బాగుంటుంది, నేను ఏ రాయి పెట్టుకోవాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఏ గ్రహాన్ని చదవాలి, ఇది కాదు. ముందు నీ యందు నీకు విశ్వాసం ఉండాలి, ముందు నీ యందు నీకు ఒక నమ్మకం ఉండాలి, ముందు నువ్వు వెళ్ళేటువంటి మార్గమునందు మార్గభ్రంశము కాకుండా స్థిరచిత్తంతో అడుగులు వెయ్యాలి. ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు ప్రకృతి నీకు సహకరించడం మొదలుపెట్టినప్పుడు అపజయమన్నది ఎరుగకుండా ఎప్పుడైతే అడుగు నీవు ముందుకు వేస్తావో విజయలక్ష్మీ తత్వము ఆవిష్కృతమవుతుంది. ప్రతి పని యందు, ప్రతి ప్రయత్నమునందు నిన్ను విజయము ఆవహిస్తుంది, విజయము ఆవిష్కరింపబడుతుంది. చూడండి, అన్ని లక్ష్ముల యందు చెప్పడం జరిగింది, ఆఖరిలో విద్యాలక్ష్మిని చెప్పడం జరిగింది. విద్యాలక్ష్మిని ఆవిష్కరించడం ఆఖరిలో చేస్తున్నారు ఇక్కడ. ఆఖరిలో విద్యాలక్ష్మిని ఆవిష్కరించడంలో ఆంతర్యం ఏమిటి? జాగ్రత్తగా గమనిద్దాం. మానవుడు ఇన్నింటిని ఆవిష్కరించాడు. మానవుడు ఇన్ని విధములైనటువంటి లక్ష్మీతత్వాన్ని తెలుసుకోగలిగాడు. అన్నింటి యందు విజయాన్ని సాధించాడు. ఆ విజయాన్ని సాధించేటువంటి నేపథ్యంలో మనిషిని ఆవహించేటువంటి కలి ప్రభావం ఏమిటి అంటే అహంకారము. ఆహా, ఇది నేను కదా సాధించింది, ఇది నేనే కదా సాధించింది, ఇది నేను మాత్రమే కదా సాధించగలిగింది అనుకుంటాడు మానవుడు. అందుకే చూడండి, ఒక స్థాయి వరకు వెళ్ళినటువంటి వ్యక్తి ఒక్కచోట బోర్లా పడతాడు. ఎందుకంటే అక్కడ ఆలోచన సరళి ఎందు నేను అనేటువంటి ఆలోచన కాస్త నేనే అనేటువంటి ఆలోచనకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనిషిలో ఏకారం పెరిగిందో అహంకారం ఆవహిస్తుంది. అహంకారం పెరిగినప్పుడు తన చుట్టుపక్కల వాళ్ళందరూ తనకంటా కూడా నిస్సహాయులుగా అనిపిస్తారు. నిస్సహాయులుగా అనిపించినటువంటి వారి ఆలోచన ఎంత ప్రబలమైందైనా తాను స్వీకరించలేడు. స్వీకరించలేకడు కదా, దాన్ని పాటించలేక తన ఆలోచనలే సర్వశ్రేష్టం అనుకుని అతను బోర్లా పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టే అయ్యా, నీవు సాధించినటువంటి విజయాలన్నింటికీ కూడా అమ్మవారి అనుగ్రహం నిన్ను ఎలాగైతే ముందుకు నడిపించిందో అది నీతో మాత్రమే ఉండాలనుకున్నప్పుడు ఒక్కసారి నాన్న జాగ్రత్తగా ఆలోచించు. ఆఖరులో నీకు ఉండవలసినటువంటిది విజ్ఞత, సంస్కారము. ఇది నీకు రావాలి అంటే విద్యాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. విద్య అంటే నువ్వు చదువుకునేటువంటి చదువు మాత్రమే కాదు నాయనా, నీలో ఉన్నటువంటి భయాన్ని, మాత్సర్యాన్ని తొలగించేటువంటి మహత్తరమైనటువంటి నీతి సూత్రము విద్య అని నీకు తెలియజెప్పేటువంటి మహత్తరమైన విద్యాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం. విద్యా దదాతి వినయం వినయం యాంతి పాత్రతః పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనాత్ ధర్మం తతః సుఖం. ఇప్పుడు ఈనాటి సమాజంలో మనం ఏం చేస్తున్నామంటే ఎగ్జాక్ట్లీ దీనికి రివర్స్లో మనం వెళుతున్నాం. ముందు సుఖం కోరుకుంటున్నాం, సుఖం నుంచి మనం చేసేటువంటి ఆలోచనలు కోరుకుంటున్నాం, ఆలోచనల ద్వారా పనులు చేస్తున్నాం, ఆ తర్వాత ధర్మమా ఉందా అని అనుకుంటున్నాం. కార్యాచరణ ఎందుగాని ఆలోచన ఎందుగాని ధర్మం అనే సూక్ష్మం లేకుండా ప్రతి పని సుఖం కోసం, సమాజం కోసం చేస్తున్నప్పుడు అందులో ధర్మము లోపించినప్పుడు నువ్వు చేసేటువంటి ప్రతి పని నీ భయానికి కారణమవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అవిద్య భయానికి సూచిక. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ అంటారు శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరి యందు. అవిద్య అంటే నాకు విద్య లేకపోవడం కాదు సుమా, నాలో పేరుకుపోయినటువంటి అజ్ఞానము భయంగా మారడమే అవిద్య అవుతుంది. అలాంటి అవిద్య నేను తొలగించుకుంటే, అలాంటి అహంకారాన్ని నేను సమూలంగా నాశనం చేసుకుంటే, అహంకారము లేనటువంటి మార్గములో నేను ఎప్పుడైతే ప్రయాణం చేస్తానో అసలు ఇది అంతా కూడా అమ్మవారి అనుగ్రహము అన్న నిజాన్ని నేను ఎప్పుడు గ్రహిస్తానో అప్పుడు చేసేది మాత్రమే నేను, చేయించేటువంటిది ఆ భగవంతుడు. పలికెడిది భాగవతం, అట పలికించెడు వాడు రామభద్రుండు, అటనే పలికిన భవహరమగునట అట పలికెద వేరుండుగాద పలుగగనేలా అన్నట్టుగా నాయనా రాసే కలం మాత్రమే నాదయ్యా. నాకు కష్టం వచ్చింది, కలం ముందుకు జరగడం లేదు, అలవైకుంఠపురంబులో ఆగిపోయింది కలం, అక్కడ ఆ వైకుంఠపురంలో నారాయణుడు ఏం చేస్తున్నాడో తెలియడం లేదు, ఎట్లా అనుకుని మళ్ళీ రాముల వారి ఆలయానికి వెళితే రాముల వారే వచ్చారు. సిరికించెప్పడు శంఖచక్రయుగముల్ చేదోయి సంధింపడే పరివారముల్. ఏమీ లేకుండా ఆయన పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ కళాన్ని ముందుకు నడిపించాడు భగవంతుడు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల అంటూ ఆ పద్యాన్ని పూర్తి చేశాడు. ఇంటికి వచ్చాడు. బమ్మెర పోతన్న వారు ఏమిది, ఏం చేశామమ్మా, ఎవరు రాశారు? అదేంటి నాన్నగారు మీరే కదా ఇప్పుడు వచ్చి రాసుకుని వెళ్ళారన్నాడు. ఆహా, రామచంద్రుల వారే వచ్చి రాశారు కదా.
ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే చేసేది నేను, చేయించేటువంటి వాడు నేను, నమ్మినటువంటి నా దైవము ఆ లక్ష్మీ స్వరూపము, ఆ లక్ష్మీ స్వరూపము నాలో ఉండి నన్ను నడిపిస్తోందన్న ఇంగితము కలిగి వినయముగా మనిషి ఎప్పుడైతే ఉంటాడో, తాను సాధించిన దానికి నేనే అనేటువంటి అహంకారాన్ని ఎప్పుడైతే విడిచిపెడతాడో, అక్కడ పుట్టినటువంటి దైవానుగ్రహము మనిషిని వెన్నంటి ఉండి ప్రకృతి సమేతంగా అతన్ని ముందుకు నడిపించేటువంటి మహత్తర తేజస్సుగా మారుస్తుంది అన్న నిజాన్ని గ్రహించవలసి వస్తుంది. దైవము ఆవిష్కృతమయ్యేటువంటిది అహంభావంలో నుంచి కాదు, వినయంలో నుంచి. ప్రతి క్షణము మనిషికి పరీక్షగా ఉంటుంది. ఎందుకని దైవాన్ని, దైవ స్వరూపాన్ని ఆవిష్కరించినప్పుడు తాత్కాలికమైనటువంటి సుఖాల కోసము, తాత్కాలికమైనటువంటి ఫలితాల కోసము దైవము రాదు. దైవం వచ్చిన చోట ఫలితము కానీ, దాని యొక్క ఆ అంతర్లీనమైనటువంటి రహస్యము కానీ శాశ్వత ప్రాతిపదికన వస్తుంది. అది ఎందరికో మార్గదర్శనమవుతుంది, ఎందరికో స్ఫూర్తినిస్తుంది. ఆ స్ఫూర్తి విద్యాలక్ష్మీదేవి అనుగ్రహము. నాలో ఉన్నటువంటి చైతన్యము, ఇంగితము, అయ్యో చేసేదంతా అమ్మవారు కదా. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, అన్ని లక్ష్ములు వచ్చిన తర్వాత నాలో అహంకారం అనేటువంటి ఆ మాత్సర్యము పెచ్చు పెరగకుండా సర్వము భగవత్కల్పితం కదా అన్న నిజాన్ని, ఇంగితాన్ని నేను గ్రహించి ఎప్పుడైతే అడుగులు వేస్తానో, ఆ విద్య నాలో ఎప్పుడైతే వినయంగా మారుతుందో, ఆ లక్ష్మీతత్వము నన్ను నడిపిస్తుందో, అక్కడ పుట్టేటువంటి ఆ లక్ష్మీ సౌభాగ్యము నాకు వినయాన్ని, వినయంతో కూడిన ధర్మాన్ని నాకు అందిస్తుందో, అక్కడ పుట్టింది, అక్కడ మనల్ని నడిపించేటువంటిది ఈ విజయలక్ష్మి, ఈ విద్యాలక్ష్మి తత్వము. చదివేటువంటి విద్య, చదివి నేర్చుకునేటువంటి ఆ విద్య రెండు రకాలుగా నాకు ఉపయోగపడాలి. ఒకటి, నాకు వినయాన్ని నేర్పించాలి. రెండు, నాలో ఉన్నటువంటి భయాన్ని తొలగించాలి. అందుకే లలితా సహస్రనామములందు అమ్మవారిని అజ్ఞానధ్వాంత దీపిక అంటాం మనం. నాలో ఉన్న అజ్ఞానమును పరిపూర్తిగా ధ్వాంతము చేసి నన్ను వెలుగువైపు నడిపించు జననీ అని ప్రార్థిస్తున్నాం అమ్మవారిని. ఆ వెలుగు రేఖ విద్యాలక్ష్మి, ఆ వినయ రేఖ విద్యాలక్ష్మి, ఆ వినయభూషణుడైనటువంటి ఆ సాధకుని వలన సమాజమునందు పరిఢవిల్లేటువంటి సామరస్య సౌభాగ్యాలు విద్యాలక్ష్మి ప్రసాదాలు. అలాంటి మహత్తరమైనటువంటి విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, అష్టలక్ష్ముల యొక్క సౌభాగ్యము మానవుణ్ణి నడిపించే క్రమంలో ఎక్కడ అహంభావం అనేటువంటి ఏ ఆ వికారములు మనిషిని బాధించకుండా సర్వకాల సర్వావస్థల ఎందునూ కూడా విద్యాలక్ష్మి సౌభాగ్యంతో వినయ సుశోభితమైనటువంటి మానవ జీవితము సర్వస్య సర్వత్రా సౌభ్రాతృత్వానికి హేతువవ్వాలని ప్రార్థిస్తూ.